Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. మనకు డబ్బు అనేది విపరీతంగా చేర్చిపెట్టి అలాగే మనకు లక్కని ఫేవర్ చేసే ఒక అద్భుతమైన ఒకే ఒక వార్త అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ ఒక్క మాటని మీరు లేవగానే, నిద్ర లేవగానే పొద్దున్నే ఈ ఒక్క మాటని ఒక 5 సార్లు చెప్పుకుంటే చాలు, మీకు డబ్బు పరంగా అదృష్టం అనేది సూపర్ పవర్ఫుల్గా కలిసి వస్తుందన్నమాట. ఇక ఆ పవర్ఫుల్ అయిన మాట ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, దానికి నియమాలేంటి, ఇవన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడ్ అనేది పూర్తిగా ఒక మేనిఫెస్టేషన్ అండి. ఈ యొక్క మనం ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్లో ఈ మేనిఫెస్టేషన్ అనేది మనం యూజ్ చేసినప్పుడు తప్పకుండా మనం అనుకున్నదే అనుకున్నట్టు జరుగుతుంది అనమాట. అంటే ఒక విషయాన్ని మనం గట్టిగా నమ్మి దాన్ని బలంగా మన మనసులో నాటుకుపోయి మనం పదే పదే దాన్నే తలుచుకుంటూ అది జరగాలి అని కోరుకుంటున్నప్పుడు ఈ విషయం అనేది తప్పకుండా జరిపించే తీరుతుంది. అది ఇప్పుడు ప్రస్తుతానికి మనకు రాకపోయినా తప్పకుండా మనకు రిజల్ట్ అనేది ఆ యొక్క మనం అనుకున్నదే జరుగుతుందనమాట. సో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది మనం నమ్మే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఈ ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, ఇలాంటి మేనిఫెస్టేషన్స్ కానీ ఇట్లాంటివంతా కూడా ఎక్కువగా ఇంగ్లీష్ వాళ్ళు మనం ఎలాగైతే పూజలు, వ్రతాలు, నోములు, అలాగే మంత్రాలు ఇలాంటివన్నీ ఎలా నమ్ముతామో అలాగే వాళ్ళు నమ్ముతారు. కాబట్టి వాళ్ళకి వాటి మీద నమ్మకం ఉండబట్టి మంచి ఫలితం అనేది పొందుతూ ఉంటారనమాట. అందులో భాగంగానే ఇప్పుడు చెప్పబోయే ఒక full and full law of attraction method కాబట్టి ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదు, ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు. మనం చేయవలసిందల్లా నిద్ర లేవగానే మీరు బెడ్లో అనుకున్నా, కింద పరుపులో పనుకున్నా, లేదా చాపేసుకొని పనుకున్నా, పనుకున్న చోటే నిద్ర లేచిన వెంటనే ఈ ఒక్క మాటను అనేది చెప్పుకొని తర్వాత మీరు చక్కగా మీ పనులు అనేవి మీరు చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అది మనసులో అనుకోవచ్చు, లేదా పెద్దగా నోరు తెరిచి పెద్దగా కూడా చెప్పుకోవచ్చు, అది మీ ఇష్టం. ఒక 5 నిమిషాలు ఏదో హడావిడిగా పరుగు పరుగున గబగబగబ చెప్పేసుకోకుండా ఒక మనస్ఫూర్తిగా నిదానంగా ప్రశాంతంగా నిద్రలేవగానే ఒక మనం ఈ యొక్క మాట చెప్పుకోవటానికి ఒక 30 సెకండ్స్ లేకపోతే 1 మినిట్ అవుతుంది, అంతకు మించి అయితే అవ్వదు. కాబట్టి ఈ 30 సెకండ్స్ 1 మినిట్ లోపల చెప్పుకోదగ్గ మాటను ఒక 5 సార్లు చెప్పుకొని తర్వాత మన పనులనే మనం చూసుకోవచ్చు. దీనికి ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా చెప్పుకోవచ్చండి. ఈ యొక్క మెథడ్ ఫాలో అయిన దానివల్ల తప్పకుండా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది.
అంతేకాకుండా ఎన్ని రోజులు చెప్పుకోవాలంటే కనీసం ఒక నెల రోజులు లేదా ఒక 48 డేస్, ఒక మండలం రోజులు అలా కంటిన్యూగా చెప్పుకున్నప్పుడు మనకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఒక్కరోజు చెప్పుకున్నాం ఏం రాలేదు అని బాధపడకుండా కంటిన్యూగా ఏదైనా ఒక పనిని మనం కొన్ని రోజులు చేసినప్పుడు అది తప్పకుండా సక్సెస్ అనేది వస్తుందన్నమాట. అదేవిధంగా ఇలాంటి విషయాలు అనేవి కొన్ని రోజులు మనం చేస్తూ ఉంటే దానికి తగ్గ ఫలితం అనేది వస్తుంది. కాబట్టి కనీసం ఒక నెల రోజులైనా సరే ఫాలో అవ్వండి. ఇది ఫాలో అవటానికి ఎలాంటి కష్టము లేదు, అలాగే సమయం పెద్దగా ఉండదు, మనం డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. నిద్ర లేవగానే బ్రష్ చేయాలి, పళ్ళు నోరు వాష్ చేసుకోవాలి ఇలాంటివి ఏమీ లేకుండా లేచిన వెంటనే మీరు ఈ మాట చెప్పుకున్న తర్వాత మీ పని మీరు చేసుకోండి. అద్భుతంగా మీకు రిజల్ట్ ఉంటుంది. ఈ యొక్క మాట ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి. అలాగే ఒక స్క్రీన్ షాట్ తీసుకొని యాస్టీస్గా ఇలాగే చెప్పండి అనమాట. ముగింపు లేని ప్రారంభం నాకు ఎక్కువ సంపదని సులభంగా ఇస్తుంది. ముగింపు లేని ప్రారంభం నాకు ఎక్కువ సంపదని సులభంగా ఇస్తుంది. ఇంకా మీరు కావాలంటే ఆ సంపద ప్లేస్లో డబ్బు, ధనం అని కూడా చేర్చుకోండి, అది మీ ఇష్టం. కానీ ఈ లైన్ సెంటెన్స్ అనేది ఇలాగే ఉండాలన్నమాట. ముగింపులోని ప్రారంభం నాకు ఎక్కువ సంపదని సులభంగా ఇస్తుంది. మీరు చెప్పుకునేటప్పుడు ఒకవేళ మీకు ఇష్టమైతే ముగింపు లేని ప్రారంభం నాకు ఎక్కువ ధనాన్ని సులభంగా ఇస్తుంది. ఇలా అనేది మీరు ఆ సంపదని డబ్బుగా గాను ధనంగా గాను మీరు మార్చుకొని చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఫుల్ అండ్ ఫుల్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి కంటిన్యూగా ఒక 30 రోజులు అనేది మీరు చెప్పుకొని చూడండి. అద్భుతంగా మీ యొక్క జీవితంలో మంచి మంచి డబ్బుకు సంబంధించి మార్పులు రావటం, మీకు అంతా కలిసి రావటం అనేది తప్పకుండా జరుగుతుంది. ఏదైనా సరే ప్రయత్నించి చూడటంలో తప్పే లేదు కదండి. అందులో మనకు ఎలాంటి కష్టము లేదు, నష్టము లేదు, ఖర్చు లేదు. మనం చెప్పుకున్నప్పుడు లాభం తప్ప ఇంకా మరి నష్టం అనేది లేదు కాబట్టి తప్పకుండా చెప్పుకోండి. అలాగే సమయం కూడా పెద్దగా లేదు, సమయం కూడా పెద్దగా పట్టదన్నమాట. మనం ఏదో ఒక గంటలు గంటలు సమయం కేటాయించాలి అనేది కూడా లేదు. నిద్ర లేవగానే ఒక 30 సెకండ్స్ అనేది ఒక 5 సార్లు ఈ యొక్క మాటని అనేది మీరు చెప్పుకున్నప్పుడు అదృష్టం అనేది మీకు తప్పకుండా వరిస్తుంది. ధనం వల్ల మీకు ఎక్కువ ధనం చేరే ఒక అవకాశాలు, సందర్భాలు కూడా ఈ విశ్వం మీకు కల్పిస్తుంది అనమాట. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. పాటించండి, అద్భుతంగా ఫలితాన్ని పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.